భగవత్కృప ఉండడం వల్లనే గురు సాన్నిధ్యానికి వచ్చాను. గురుకృప ఉండడం వల్లనే విషయాలను అర్థం చేసుకుంటూ ఉన్నా. అలా అర్థం చేసుకోవడానికి ప్రమాణంగా శాస్త్రం కూడా ఉంది. శాస్త్రకృప నాకుంది, గురుకృప నాకుంది. గురువు ఏదో చెప్పడం లేదు, శాస్త్రం చెప్తున్నాడు. శాస్త్రం చెప్పేవాడే గురువు, సరేనా? ఏదేదో అనుభవ అనుభవాలు అవి ఇవిని మాట్లాడేవాడు గురువు కాదు. అనుభవాలకి వేదాంతానికి సంబంధం లేదు. అనుభవాలు చాలా చిన్నవి వేదాంతంలో, జ్ఞానం ప్రధానమైంది. అర్థమవుతుందే? ఇప్పుడు మనకు కావాల్సిన అనుభవం కాదు, జ్ఞానం. కనుక గురువు ఇస్తున్నాడు కాబట్టి గు దైవకృప, ఆచార్యకృప, శాస్త్రకృప, ఈ మూడు నా మీద ఉన్నాయి. చక్కగా ఉంది, ఇంకేం కావాలి, ఇంకేం కావాలి? ఇప్పుడు అంటున్నాడు, ఏ మనసా చూడు అంటే దాంతో తాదాత్మ్యం చెందలే, అది పరిచ్ఛిన్నం, తాను అపరిచ్ఛిన్న. అందువల్ల దాంతో అంటున్నాడు, చూడు జ్ఞానం బుద్ధిలో నిలవాలి గనక ఓ బుద్ధి నువ్వు కూడా నన్ను కృప చూడు. అంటే నువ్వెక్కడికి పోబాకు, ఎక్కడ తిరగబాకు, నీ ఆలోచనలు దరిద్రపు ఆలోచనలన్నీ చేయబాకు, నీ పూర్వ వాసనలన్నీ తీసుకొచ్చి తగలగట్టబాకు. ఈ జన్మలోనే కాక అనేక జన్మల్లో నువ్వు అనుభవించినటువంటి విషయాలు చాలా ఉన్నాయి. ఆ దౌర్భాగ్యాలు ఏవైతే ఉన్నాయో, ఆ నికృష్టమైనటువంటి అనుభవాలు ఏవైతే ఉన్నాయో అవి తీసుకొచ్చి పెట్టి గురువు ముఖతః వచ్చేటువంటి పవిత్రమైనటువంటి అమృతతుల్యమైనటువంటి జ్ఞానాన్ని నాకు అందకుండా చేయకు. నీకు దండం పెడుతున్నా, నీ కృప నాకు కావాలి. చూడు, కృప కావాలంటే భగవంతుడికి దండం పెట్టాం, కృప కావాలని ఆచార్యుడికి దండం పెట్టాం, కృప కావాలని శాస్త్రానికి దండం పెట్టాం, వేదానికి. ఇప్పుడు మనసుకు దండం పెడుతున్నాడు. మనసు అన్నూ కూడా కనికరించు, నేను తరించిపోతా, నా స్వరూపం నాకు తెలుస్తుంది. అంతఃకరణ కృప గురువు బోధించేటప్పుడు అటు ఇటు వెళ్లకుండా మనసును అట్లాగే ఉండమని దాన్ని కోరుతూ ఉన్నాడు. ఈ చతుర్విధ కృపలు ఎప్పుడైతే జరుగుతాయో ఈ నాలుగు రకాలైనటువంటి గాలులు వీస్తాయి. అది అడ అప్పుడు మేఘ అపాయే నష్టే సతి కేవల అఖండ భవతి ఇత్యర్థ. మేఘాపాయే అంశుమానేవ. క్లియర్? చూడు, వన్ మినిట్లో చెప్తున్నా. మోక్షం జ్ఞాన రూపంలో ఉంది కనుక జ్ఞానాన్ని బోధించాలి, అది ఆత్మబోధ. బోధ మోక్షానికి సాక్షాత్ ఏక సాధనం, మిగతా అన్నీ కూడా సహకారిణలు. అందువల్ల మోక్షం ఒక్కటే మనకు కావాలి గనక జ్ఞానం వినా మోక్షం నసిద్యతి. అయితే కర్మ వల్ల పొందలేమా? కర్మ వల్ల పొందలేవు. ఎందుకని కర్మ వల్ల పొందలేము? కర్మకి అజ్ఞానానికి తేడా లేదు. అజ్ఞానం కారణం, కర్మ కార్యం. కాబట్టి కార్యంలో ఉండేది కూడా అజ్ఞానమే. అజ్ఞానజనితమైనటువంటి కర్మ అజ్ఞానాన్ని నివృత్తి చేయలేదు కనుక విద్య వల్లనే అవిద్య పోవాలి, జ్ఞానం వల్లనే అజ్ఞానం పోవాలి. ఎట్లాగో తేజ తిమిర సంఘవత్. కాబట్టి చీకటిని ఎట్లాగైతే వెలుగే పోగొడుతుందో ఆ విధంగా పోగొట్టాలి నాయన. అది పోతే మాత్రం నువ్వు పరిపూర్ణుడివే. ఎందుకని అయ్యే ఉన్నావు, అపరిచ్ఛిన్న చేత్ నువ్వు అనంతుడివే అయ్యున్నావు. అజ్ఞానాత్ పరిచ్ఛిన్న ఏవ భాతి. చూడు ఎంత ఒకదానికి కనెక్షన్. కాబట్టి అజ్ఞానం వల్ల నువ్వు నేను పరిమితుణ్ణి, అంతం కలిగిన వాడిని అనుకుంటూ ఉన్నావు. తన నాశే, అజ్ఞానం కనుక నశించిపోయిందా, తన నష్టే సతి కేవల అఖండో భవతి.
అప్పుడు స్వయం ప్రకాశతే స్వయం రాజతే హ్యాత్మ, నువ్వే ఆత్మగా దివ్యంగా శోభిస్తావు. మేఘాపాయే అంశుమనివా, మేఘం పోయిన తర్వాత సూర్యుడు ఎట్లాగైతే భాసిస్తూ ఉంటాడో, స్వప్రకాశంలో మనకు కనపడుతూ ఉంటాడో, అట్లాగే అజ్ఞానం అనేటువంటి మేఘం పోతే దివ్యమైనటువంటి ఆత్మప్రకాశం గోచరిస్తుంది, నీవుగానే తెలుస్తావు. అట్లా ఆ మేఘం పోవాలంటే గాలులు వీచాలి. అజ్ఞానం అనేటువంటి మేఘం పోవాలంటే చతుర్విధ కృపలు, భగవంతుని యొక్క అనుగ్రహం అనేటువంటి గాలులు వీచాలి. అది భగవద్ అనుగ్రహము, ఆచార్య అనుగ్రహము, శాస్త్రానుగ్రహము, అంతఃకరణ అనుగ్రహం.